అదేందో కానీ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ కొందరి మనుషులకు, కొన్ని సెక్షన్స్కి, కొందరికి మాత్రమే నీతులు చెప్పే హక్కు ఉంటుంది. మిగతా వాళ్ళకి ఎవరికి కూడా ఆ హక్కు ఉండదు. ఏం చెప్పినా నీతులు మాత్రమే వాళ్ళు మాట్లాడాలి. మిగతా పనులన్నీ కనుక దానికి వ్యతిరేకంగా జరిగినా, దానికి విరుద్ధంగా జరిగినా వాళ్ళకి సమ్మగానే ఉంటుందేమో. నీ బాసుగల ఇప్పుడు సంవత్సరం నుంచి పాలకులు వాళ్ళ పత్రికలు, టీవీ ఛానల్ ఏం చెబుతాయి? జగన్ పీరియడ్లో కంపెనీలు తరలి వెళ్ళిపోతున్నాయి, అవి వెళ్ళిపోయాయి, ఇవి వెళ్ళిపోయాయి, ఏ వెళ్ళిపోయిందో చెప్పరు. మళ్ళీ ఎట్లా వెళ్ళిపోయాయో చెప్పరు, ఎవరు బెదిరించారో చెప్పరు. ఒక ఎంపీ సీరియస్గా చూశారు ఒక కంపెనీ ప్రతినిధిని అన్న దాని మీద 4 సంవత్సరాలు న్యూస్ రన్ చేశారు వాళ్ళు. సీన్ కట్ చేస్తే వీళ్ళు వచ్చిన సంవత్సరంలో పెద్ద పెద్ద పేరున్న కంపెనీలకే దిక్కులేదు. ఆల్ట్రాటెక్ వాళ్ళ అనుబంధ ఇండియన్ సిమెంట్స్ కంపెనీ ఎర్రగుంట్ల దగ్గర ఆ స్థానికంగా ఉన్న ఒక ఎమ్మెల్యే 4 చెరువులు నీళ్లు తాపితే దిక్కులేదు వాళ్ళకు. చివరికి కోర్టుకు వెళ్ళారు. అక్కడ సిమెంట్ కంపెనీ ఉంది, చాలామంది పనిచేస్తారు. ఆ సిమెంట్ బస్తాల లోడింగ్ అయితే ఏముంది, ప్యాకింగ్ అయితే ఏముంది, ఇతర సర్వీసుల కోసం ఒక సంస్థకి ఇచ్చుకుంటారు వాళ్ళు. ఎవరైనా ఒక సంస్థకి ఇచ్చుకుంటారు. వాళ్ళు లోకల్గా ఉన్న కార్మికులను పెట్టుకున్నారు. ఆ లోకల్గా ఉన్న కార్మికులు ఎవరి కింద అంటే ఎవరు చెప్పినట్టు నడుస్తుంటారు. అక్కడ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే వాళ్ళందరినీ రెచ్చగొట్టి ఆ కంపెనీ కాంట్రాక్ట్ ఏదైతే ఉందో అది మా మనుషులకు కావాలి అని చెప్పి బెదిరించి వాళ్ళు ఇవ్వకపోతే ఆ కంపెనీ మూతపడే పరిస్థితి. చివరికి వాళ్ళు హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టును ఆశ్రయిస్తే వీళ్ళు పెద్ద పెద్ద నీతులు చెబుతూ ఉంటారు కదా, మేము కంపెనీలు అది ఇది చాలా స్వేచ్ఛగా ఉంటారు మా దగ్గర, జగన్ అయితేనే అందరూ పారిపోతారు అని. ఇప్పుడు తాజాగా హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు ఈ ప్రభుత్వానికి అవమానం కదా. ఆ కార్మికులు ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళని ఎవరో ఎగదోస్తున్నట్లు అర్థం కావట్లేదా అని చెప్పి చెబుతూనే ఇందులో చాలా చాలా క్లియర్గా చూడండి పోలీసులకు ఇచ్చిన ఆదేశాలు. శాంతి భద్రతల నిర్వహణ రాష్ట్ర ప్రభుత్వ బాధ్యత. రాష్ట్రంలోని ఓ మారుమూల ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఫ్యాక్టరీ వల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా పెద్ద సంఖ్యలో ప్రజలకు ఉపాధి లభిస్తుంది. అది మూతపడితే వారంతా నష్టపోతారు. సదరు కంపెనీ రాష్ట్రానికి పన్నులు, జీఎస్టీ చెల్లిస్తుంది. ఈ కంపెనీ అకస్మాత్తుగా మూతపడితే ప్రభుత్వానికి కూడా నష్టం వాటిల్లుతుంది. అందువల్ల ఈ సమస్యను నిర్లక్ష్యంగా వదిలేయడానికి వీల్లేదు. పోలీసులు తగిన చర్యలు తీసుకోకుండా కార్మికులతో సంప్రదింపులు జరిపి వారి డిమాండ్లను పరిష్కరించాలని ఇండియన్ సిమెంట్స్కు సలహా ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు. ఫ్యాక్టరీలో కార్యకలాపాలను తిరిగి ప్రారంభించేందుకు వీలుగా భద్రతా చర్యలు తీసుకోవాలని డీజీపీ, వైఎస్ఆర్ కడప జిల్లా ఎస్పీ, ఎర్రగుంట్ల సిఐలను ఆదేశిస్తున్నాం. ఫ్యాక్టరీ ప్రాంగణంలో శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా మనుషులు, సరుకుల రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలి. సాధారణ పరిస్థితులు నెలకొనేంత వరకు పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తూ ఉండాలి. సమస్యల పరిష్కారం కోసం ఆందోళన చేస్తున్న కార్మికులు లేబర్ కోర్టును ఆశ్రయించాలి అని హైకోర్టు ఆదేశించింది. న్యాయమూర్తి నూనెపల్లి హరినాథ్ ఉత్తర్వులు ఇచ్చారు.
ఒక కంపెనీకే దిక్కు లేదండి. ఏం రాజ్యాలు నడుస్తున్నాయి, ఎక్కడికి తీసుకెళ్ళిపోతూ ఉన్నారు? మళ్ళీ పాతకాలానికే వెళ్ళిపోతున్నాంలేండి. జనాలందరికీ సమ్మగా ఉంటుంది, ఇప్పుడేం కనిపించదు. పోంగ పోంగ ప్రజాస్వామ్యము, ఫెయిర్ గవర్నెన్స్ అన్నీ పోతే ఒకరి మూతి ఒకరు నాకాల్సి ఉంటుంది లాస్ట్కి. ఏముంటుంది ఇంకా?